జగన్మాతవమ్మ జగదీశ్వరివమ్మ మా జీవితాలు నీకంకితమమ్మా. జగన్మాతవమ్మ జగదీశ్వరివమ్మ మా జీవితాలు నీకంకితమమ్మా. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోబాకండి. ఇంకా పాటలోకి వెళ్దాం. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, అమ్మగా అండగా ఉండవా. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. పూలమాల దండలు నీ మెడలో వేసి, ధూపదీప నైవేద్యము నీ కర్పించి, పూలమాల దండలు నీ మెడలో వేసి, ధూపదీప నైవేద్యము నీ కర్పించి, పసుపు కుంకుమాక్షంతలతో నిన్ను పూజించి, చక్కనైన తల్లిని రూపము చూస్తే ఆదిశక్తివే అమ్మవారివే, ఆ కనకదుర్గలా కనిపిస్తావే, నిండుగా జ్యోతివై వెలుగుచూ. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము.
కరములెత్తి మొక్కినంత కరుణిస్తావు, శిరము వంచి వేడినంత దీవిస్తావు. కరములెత్తి మొక్కినంత కరుణిస్తావు, శిరము వంచి వేడినంత దీవిస్తావు. అమ్మ అని పిలవగానే పలుకుతావు, కరుణ చూపి వరములెన్నో కురిపిస్తావు. ఏనాటి పుణ్యము ఏనాటి భాగ్యము, ఏనాటి పుణ్యము ఏనాటి భాగ్యము, నిన్ను చూసినంత జన్మధన్యము. తరం తరం నిరంతరం నిన్ను కొలిచెదము, అపురూపమైనదమ్మ నీ దర్శనము. నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, అమ్మగా అండగా ఉండవా. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. పూలమాల దండలు నీ మెడలో వేసి, ధూపదీప నైవేద్యము నీ కర్పించి, పసుపు కుంకుమ అక్షంతలతో నేను పూజించి, చక్కనైన తల్లిని రూపము చూస్తే ఆదిశక్తివే అమ్మవారివే, ఆ కనక దుర్గలా కనిపిస్తావే. నిండుగా జ్యోతివై వెలుగుచూ అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. జగన్మాతవమ్మా జగదీశ్వరివమ్మా, జగన్మాతవమ్మా జగదీశ్వరివమ్మా, మా జీవితాలు నీకంకితమమ్మా, మా జీవితాలు నీకంకితమమ్మా. అపురూపమైనదమ్మ నీ దర్శనము, నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము. నిన్ను చేరే నిన్ను కొలిచే నీ భక్తులము.